హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedeviigiridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నానండి. I'm happy, I'm healthy, I'm wealthy, I'm strong. నేను చాలా చాలా బాగున్నాను. ఆ యూనివర్స్కి గ్రాటిట్యూడ్, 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 కృతజ్ఞతలు. I love you, thank you, forgive me. So ఇప్పుడు రీడింగ్ ఏంటి అంటే, మీ ఎనర్జీస్ మీకు ఎటువంటి సందేశాన్ని ఇస్తున్నాయి అంటే, మీకు ముందు ఏది జరిగినా కూడా, అంటే ముందంతా ఇప్పుడు జరిగిపోయిన కాలం అంతా ఏది బాధలు కానీ ఏమైనా కష్టాలు కానీ అవన్నీ ఉన్నా కూడా, ఇప్పుడు రాబోయే కాలం మీకు ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, మీ ఫ్యూచరు ప్రజెంటు ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని అడుగుదామండి. యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ని పంపిస్తూ ఉంది, మీకు హ్యాపీ లైఫ్ను, తర్వాత హ్యాపీ కెరియర్, హ్యాపీ ఫ్యూచరు వస్తూ ఉందా, ఎలాంటి సిచ్యుయేషన్ మీరు ఎదుర్కో ఎలాంటి సిచ్యుయేషన్ మీరు ఎదుర్కోబోతున్నారు. సో ఎందుకంటే ఇంతకాలం ఒక విధమైన ఎనర్జీస్ ఉన్నాయి మీ లైఫ్లో, ఇప్పటి నుంచి ఇంకో రకంగా, అంటే ఇంతకాలం సాడ్ ఎనర్జీస్ ఉన్నాయనుకోండి, సాడ్ ఎనర్జీస్ ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు ఇప్పుడు మీకు హ్యాపీ ఎనర్జీస్ రావచ్చు, వస్తూ ఉన్నాయి అని ఆ యూనివర్స్ మీకు తెలియజేయచ్చు. సో ఇప్పుడు మనము ఏ ఎనర్జీస్ మీ లైఫ్లోకి రాబోతున్నాయి, సాడ్ ఎనర్జీసా, హ్యాపీ ఎనర్జీసా, లేకపోతే ఎటువంటి సిచ్యుయేషన్ని మీ మీరు ఎదుర్కోబోతున్నారు అనేది ఆ యూనివర్స్ని మనము కనుక్కుందామండి. Universe, please give good message, good guidance to our subscribers and viewers. మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ని పంపించండి, గుడ్ మెసేజ్ని పంపించండి. ఎటువంటి సిచ్యుయేషన్ని వాళ్ళు ఎదుర్కోబోతున్నారు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు మీరు తెలియజేయండి. ఈ గైడెన్స్, ఈ యూనివర్స్ మెసేజ్, యూనివర్స్ నుంచి మెసేజ్, గైడెన్స్ ఇవన్నీ కూడా మంచిగా పాజిటివ్గా రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా ఎనర్జీస్ మీకు హ్యాపీ ఎనర్జీస్ రావాలి. Please universe, give good message. So ఇప్పుడు తీస్తాను. Okay, so next two, Three. Okay, so ఇప్పుడు యూనివర్స్ని అడుగుదాము, మంచి మెసేజ్ రావాలి మీకు, మంచి గైడెన్స్ రావాలి, మంచిగా మంచి మెసేజ్ మంచి గైడెన్స్ రావాలని మనం యూనివర్స్ని అడుగుదామండి. ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ని పంపించండి. ఫస్ట్ మెసేజ్ చూద్దాము, ఏం మెసేజ్ రాబోతుంది. ఇన్నాళ్ళు పాస్ట్ లైఫ్లో జరిగిపోయిన కాలంలో పాస్ట్లో మీకు బాధలు కష్టాలు ఉంటే ఇప్పుడు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది ఆ యూనివర్స్ చూద్దాము. Over worked, so out of balance. So ఇన్నాళ్ళు మీరు చాలా ఓవర్ వర్క్గా థింక్ చేసినారు, అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అనేది కోల్పోయినారండి. ఇప్పుడు నీకు మీకు ఇంకా మంచి లైఫ్ వస్తుంది, అవుట్ ఆఫ్ బ్యాలెన్స్తో ఉన్నారు. సో ఇక్కడ చూడండి, చాలా అలసిపోయినారు, అలసిపోయినారు, నీడ పట్టన ఉండకుండా, నీడ పట్టన అంటే ఎండలో తిరిగి అలసిపోవడము, చాలా పని చేసి థర్టీన్ నెంబర్ వచ్చింది, చాలా పని చేశారు, చాలా ఓవర్ బర్డన్ పెట్టుకున్నారండి మీరు మీద, చాలా ఓవర్ బర్డన్ పెట్టుకున్నారు, అలసిపోతున్నారు. ఇంకొకరు ఎవరు మీకు హెల్ప్ లేరు, మీరు ఒక్కరే పనంతా మింద వేసుకొనేసి చేస్తున్నారు. చాలా బ్యాలెన్స్ తప్పుతున్నారు, మీరు బ్యాలెన్స్గా ఉండడం లేదు, అవుట్ ఆఫ్ బ్యాలెన్స్ అయిపోతున్నారు. ఎవరికి మీ సమస్య తెలియడం లేదు, ఎవరు మిమ్మల్ని గురించి అనుకోవడం లేదు, మీరు ఒక్కరే కష్టపడుతున్నారు, మీరు ఒక్కరే బాధపడుతున్నారు ఎలాగోలా అనేసి ఇప్పుడు దాకా మీరు అన్నీ మీరు చేస్తున్నారు పనులు. అయితే మీకు త్వరలో మంచి యూనివర్స్ నుంచి మంచి మెసేజ్ వస్తుంది, మంచి టైం రాబోతుంది. ఆ టైంను మీరు అందుకోబోతున్నారండి. ఇంతవరకు చేసిన కష్టానికి ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ కార్డే ఓవర్ వర్క్డ్ అని వచ్చిందంటే చాలా కష్టపడుతున్నారు అని వచ్చిందంటే ఇదంతా పాస్ట్లో మీరు చాలా కష్టపడుతున్నారు. సో మీకు ఇప్పటి నుంచి మీకు ఇంకా మంచిగా సుఖపడే టైం రాబోతుంది, బాధపడాల్సిన అవసరం లేదు. ఇంతవరకు ఒంటరిగా మీరు మీ కష్టాన్ని ఒంటరిగానే చేసి కష్టపడినారు, కష్టాన్ని అనుభవించినారు. సో ఇక నుంచి మీకు అటువంటి పరిస్థితి రాదు. అటువంటి పరిస్థితి రాకుండా మంచిగా మీరు మీ శక్తిని నమ్ముకొని ఉన్నారు. మీకు ఖచ్చితంగా భగవంతుని నుంచి మంచి ఫలితం అనేది రావ రాబోతోందండి. మీ మీకు మంచి ఫలితం వస్తుంది, మీరు అనుభవిస్తారు, సంతోషాన్ని అనుభవిస్తారు, హ్యాపీనెస్ అనుభవిస్తారు. ఇంతవరకు మీరు ఒంటరిగా బాధపడుతూ తిరుగుతూ ఒక్కరే ఒక్కరే అయిపోయేసి బాధపడుతున్నారు. కానీ మీకు భగవంతుడి నుంచి న్యూ మెసేజ్ రాబోతుంది, న్యూగా ఉండేటటువంటి హ్యాపీనెస్ రాబోతుంది, సంతోషమైన లైఫ్ రాబోతుంది. ఒక్కరు బాధపడాల్సిన అవసరం లేదు, మీ ఓవర్ వర్క్ అంతా తగ్గిపోతుంది అనేసి భగవంతుడి నుంచి మెసేజ్ వస్తుందండి. ఇంకా నెక్స్ట్ మెసేజ్ చూద్దాము, ఏం చెప్తున్నాడో ఆ యూనివర్స్ మీకు ఏం పంపిస్తుంది చూద్దాము.
Archangel Raguel Raguel. So justice, discipline, harmony. Justice, discipline, harmony. మీకు ఇక్కడ చూడండి, అక్కడ వరకు మీకు బ్యాలెన్స్ లేదు, మీకు అట్లా అంటున్నారు. భగవంతుడు మీకు జస్టిస్ చేస్తున్నాడండి. మీకు ఏదైనా మీరు కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉంటే, కోర్టుకు సంబంధించిన కేసులు ఏవైనా నడుస్తూ ఉంటే, లేకపోతే ఏదైనా ఏవైనా మీకు భూముల పరంగా కానీ ఎనీ ఎనీ అదర్ విషయాలలో మీకు మీరు కోర్టు కానీ లాయర్ని కానీ అట్లా సంప్రదించినట్లయితే మీకు జస్టిస్ జరగబోతోందండి. మీ పక్కకు భగవంతుడు మీ పక్కన ఉన్నాడు. మీకు అన్ని అనుకూలంగా సమకూర్చబోతున్నాడు. డిసిప్లైన్ ఉంటుంది, హార్మోనీ అంటే మంచి వాతావరణాన్ని, మంచిగా ఉండే సంతోషకరమైన ప్లెజెంట్ వాతావరణాన్ని మీకు పంపించబోతున్నాడు భగవంతుడు. ఆర్కాంజల్ రాఘుల్ వచ్చినారు, రాఘుల్. సో ఆయన ఆ ఆర్కాంజల్ మీకు సపోర్ట్గా ఉన్నారు, మీకు జస్టిస్ చేయబోతున్నారు, మీకు న్యాయం అనేది మీ పక్కన ఉంది. మీరు అనుకో ట్వంటీ త్రీ నెంబర్ వచ్చింది, టూ త్రీ ఫైవ్ వస్తుంది. సో ఎటువంటి సమస్య అయినా తీరబోతోందండి మీకు. ఎటువంటి సమస్య అయినా అది చాలా ఈజీగా, ఇప్పుడు ఇంతవరకు కష్టాలు అనుభవించినారు, బాధపడినారు, చాలా బాధపడినారు. సో ఇప్పుడు ఆయన మిమ్మల్ని హీల్ చేస్తున్నారు. హార్ట్ చక్ర ద్వారా మిమ్మల్ని హీల్ చేస్తున్నారండి. హార్ట్ చక్ర మీ మనసుకు అంటే మనసులో ఉండే బాధను, మనసులో ఉండే అటువంటి ఏ పై పెయిన్ అయినా కూడా తగ్గించేదానికి ఆయన వచ్చినారు. సో వస్తున్నారు, మీకు భగవంతుడి నుంచి మంచి మెసేజ్ తెస్తున్నారు. మీకు హ్యాపీ లైఫ్ రాబో హ్యాపీ లైఫ్ రాబోతుంది. మంచిగా ఆనందమైన సంతోషకరమైన వాతావరణం, సంతోషకరమైన స్థితి మీకు రాబోతోంది అని ఆర్కాంజల్ రేఫెల్ మీకు రాఘుల్ మీకు తెలియచేస్తున్నారండి. సో ఆర్కాంజల్ రాఘుల్ మీకు ఇటువంటి మంచి సిచ్యుయేషన్ ఉంది అని తెలియజేస్తున్నారు. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇక్కడ చూడండి వన్ త్రీ, ఇక్కడ టూ త్రీ వచ్చింది. So one three two three. So next one చూద్దాము ఏమొస్తుంది అనేది. ఓకే, ఎడ్యుకేషన్ టూ ఫోర్ వచ్చింది చూడండి, ట్వంటీ ఫోర్ వచ్చింది. One three two three two four. Okay, learning and teaching. So ఇప్పుడు మీరు ఎవరైనా కూడా ఎడ్యుకేషన్ గురించి అంటే హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలి అనుకుంటే మీకు ఇది మంచి టైం అండి. మీరు నేర్చుకో నేర్చుకోవాలి, ఏదో అదర్ ప్లేసెస్కి వెళ్ళి చదువుకోవాలి, లేకపోతే సీట్ వస్తుందా లేదా, లేకపోతే ఎంట్రన్స్ రాసి ఆ సీట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మీకు అనుకూల కా అనుకూలమైన కాలం అండి ఇప్పుడు. ఇప్పుడు మీకు అనుకూలమైన కాలము. సో బాగుంటుంది. మీరు చదువుకోవాలి అనుకోండి, చదువు చదువుకోబోతున్నారు, వస్తుంది మీ దగ్గరికి. ఆ ఎడ్యుకేషన్ హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అనుకుంటూ ఉంటే అది కంటిన్యూ చేస్తారు. యూనివర్సిటీలో సీటు వస్తుంది, మీకు మంచి ఫలితం మీ దగ్గరికి రాబోతుందండి. లేకపోతే మీరు ఎగ్జామ్ ఏదైనా రాసుంటే సక్సెస్ అవుతానా అని వెయిట్ చేస్తూ ఉంటే తప్పకుండా మీరు సక్సెస్ అవుతారండి. మీకు సీట్ వస్తుంది, ఆ ఎగ్జామ్లో సక్సెస్ అనేది ఉంటుంది. అండ్ సో బాగా మంచిగా నేర్చుకునేసి బయటకు వస్తారు.
ఆ టీచింగ్ అనేది మీకు బాగుంటుంది. ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. ఎడ్యుకేషన్ పరంగా హై లెవెల్కి ఎదుగుతారండి మీరు. ఎడ్యుకేషన్ పరంగా అంటే చదువు పరంగా మీరు బాగా మంచి హయ్యర్ స్టడీస్ చేస్తారు, పెద్ద పెద్ద కాలేజెస్కి వెళ్తారు, మంచి మంచి చోట్ల చదువుతారు. హయ్యర్ కాలేజ్లో హై హై మంచి యూనివర్సిటీస్లో మీకు సీట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఇక్కడ ఇక్కడ చెప్పేదాన్ని బట్టి చూస్తే హ్యాపీ ఎనర్జీసే మీకు కనిపిస్తున్నాయండి. ఇంతవరకు పడిన బాధ, ఓవర్ వర్క్డ్ బర్డన్, చాలా బర్డన్ మీద వేసుకున్నారు. సో అదంతా కూడా తీరిపోతుంది. అదంతా తీరిపోయి హ్యాపీనెస్ రాబోతుంది మీకు. చాలా బాగుంది, మంచి లైఫ్ వస్తూ ఉంది. అన్ని సమస్యలు తీరిపోయే టైం మీ దగ్గరకు వస్తూ ఉందండి. భగవంతుని సపోర్ట్ ఇస్తున్నారు, ఆ ఏంజల్ సపోర్ట్ ఇస్తున్నారు. తర్వాత అన్ని పరంగాను అంటే చదువు పరంగా మీరు హయ్యర్ స్టడీస్ చేస్తారు. తర్వాత మీ బిజినెస్లో కానీ మీ ఏదైనా జాబ్లో కానీ మీరు చాలా వర్క్ చేస్తూ హై అంటే ఎక్కువ కష్టపడిపోతూ బర్డన్ అంతా మీ మీదే వేసుకొని, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ మీ మీదే వేసుకొని ఓవర్ వర్క్ చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా ఆ కష్టం అనేది తీరబోతుందండి. మీకు మంచిగా సుఖం రాబోతోంది, సంతోషం రాబోతోంది. ఆ భగవంతుడు ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ సూర్య భగవానుడు మీకు పంపిస్తున్నాడు ఒక విధమైన గ్రో గ్రో కావడానికి, మీ లైఫ్ గ్లోగా వెలిగిపోవడానికి మీకు ఆ శక్తి అనేది ప్రసాదిస్తున్నాడు ఆయన. సో మీకు మంచి టైము రాబోతోందండి. అలాగే మనము బాటమ్ ఆఫ్ the deck ఏం చెప్తుంది అనేది చూద్దామండి. Longing for love. So longing for love అని చెప్తుంది. అంటే లోన్లీనెస్ అని చూపిస్తుంది. అంటే లోన్లీనెస్ అని వచ్చిందంటే మీరు ఒకవేళ ఒక విధంగా మీ రిలేషన్లో సపరేషన్ అనేది ఉంటుందండి. సపరేషన్ అనేది ఉండి మీరు లోన్లీనెస్ ఫీల్ అవుతారు, అంటే ఒంటరిగా ఫీల్ అవుతారు. సో అక్కడ ఏమవుతుంది అంటే అలా అయినా జరగచ్చు. లేదు అని అంటే మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ లేకపోతే మీ పర్సన్ చిన్న వయసులోనే మీకు దూరం కావడం, అంటే ఒక కొద్ది రోజులు మ్యారేజ్ అయిన తర్వాత కొద్ది రోజులు ఉన్న తర్వాత సడన్గా వాళ్ళు మీ నుంచి దూరం కావడం, దూరం కావడం అంటే వెళ్ళిపోవడం, చనిపోవడం లాంటిది అలా అయినా జరిగి ఉండొచ్చు. అలా మీరు ఒంటరిగా ఇంకా వాళ్ళనే తలుచుకుంటూ మళ్ళీ సెకండ్ మ్యారేజ్ అనుకోకుండా ఉండిపోవడం అండి. అది జరిగే సిచ్యుయేషన్ మీకు ఇప్పుడు ఎందుకు అలా జరిగింది అని అంటే ఇప్పుడు మీ కార్మిక్ ఎనర్జీ సరిగా లేదండి మీకు. సో మీరు పోయిన జన్మలో, ముందు జన్మలో ఏదో సంథింగ్ ఎవరినో బాధ పెట్టినారు, ఎవరినో విడదీసినారు. సో దానివలన ఆ పవర్ ఇప్పుడు మీకు ఆ ఎనర్జీ అంటే అప్పుడు చేసిన కార్మిక్ ఎనర్జీ, అప్పుడు చేసిన ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నారు మీరు. సో మీకు అలాంటి సిచ్యుయేషన్ రాసిపెట్టింది. ఇక్కడ చూడండి, నెక్స్ట్ చూస్తే ఇక్కడ నైన్టీన్ ఆర్కాంజల్ రాఫెల్ వచ్చింది. ఇది లవ్, హీలింగ్, మిరాకిల్స్. సో ఇక్కడ ఏం ఏం చూపిస్తుందంటే మీరు ఇట్లా ఉన్నారు. సో అయితే మీకు మంచి సిచ్యుయేషన్ రాబోతుందండి. లవ్, హీలింగ్, మిరాకిల్స్ జరుగుతాయి మీ లైఫ్లో. సో ఒంటరిగా ఇప్పుడు ఉన్నారు అంటే ఇంతవరకు ఒంటరిగా ఉన్నారు, తర్వాత నా లైఫ్ ఎలా ఉంటుంది అని మీరు అడిగేటట్టయితే తప్పకుండా మీకు మంచి లవ్, హీలింగ్, మిరాకిల్స్ జరుగుతాయండి. హార్ట్ చక్ర, హార్ట్ చక్ర ద్వారా మీకు మనసు హీల్ అవుతుంది. మీ మనసు హీల్ అయిపోయి రేఫెల్ మీకు తోడుగా ఉండి మీ మనసుని స్వాంతనపరుస్తారు. లవ్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది, రిలేషన్షిప్ మళ్ళీ మొదలవుతుంది, హీలింగ్ అనేది జరుగుతుంది, మిరాకిల్స్ జరుగుతాయి అని ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఇక్కడ మనకు ఈ బాటమ్ ఆఫ్ the deck దాంట్లో చెప్పేది, మీరు ఇంతవరకు బాధపడుతూ ఉంటే తప్పకుండా ఇప్పుడు మీకు మంచి టైం రాబోతుంది, మంచి టైం రాబోతుంది. మంచిగా మీకు ఇంతవరకు ఒక సపరేషన్ అనేది జరిగి ఉండొచ్చు, మళ్ళీ న్యూ లైఫ్, న్యూ రిలేషన్షిప్ మొదలు కావచ్చు. ఇక్కడ ఒంటరిగా ఉన్నా కూడా మళ్ళీ న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ కా అవుతుంది, హ్యాపీనెస్ వస్తుంది. ఆర్కేంజల్ రేఫెల్ మీకు తోడుగా ఉండి మీ లవ్ని సక్సెస్ చేస్తాడు, హీల్ చేస్తాడు. ఏదైనా పెయిన్ ఉంటే మీ హార్ట్ చక్రాన్ని బ్యాలెన్స్ చేస్తారు. మిరాకిల్స్ జరుగుతాయి మీ లైఫ్లో, మిరాకిల్స్ జరుగుతాయి. సో మీ లైఫ్లోకి మళ్ళీ ఇంకొక పర్సన్ అనే వాళ్ళు వస్తారు. ఇంతవరకు బాధ అనుభవించినారు, ఒంటరిగా ఫీల్ అవునారు, సపరేషన్ అయిపోయినారు. సో అయినా కూడా మళ్ళీ మీరు లోన్లీనెస్తో బాధపడుతూ ఉంటే ఇక్కడ వెంటనే రేఫెల్ మీ దగ్గరికి మీకు సాంతన కూర్చడానికి, హీల్ చేసేదానికి, మిమ్మల్ని హీల్ చేసేదానికి, మీ మనసుని హీల్ చేసేదానికి ఆర్కేంజల్ రైఫల్ వస్తున్నారండి. సో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ లైఫ్లో ఇప్పుడు అన్నీ కొత్తగా మీకు ఎనర్జీస్, హ్యాపీ ఎనర్జీస్ రాబోతున్నాయండి. ఇంతవరకు మీరు చాలా బాధల్లో ఉన్నారు, ఇప్పుడు హ్యాపీ ఎనర్జీస్ మీ దగ్గరికి రాబోతున్నాయి, హ్యాపీనెస్ మీ దగ్గరికి రాబోతుంది. సో బాధపడాల్సిన అవసరం లేదు అని మీకు ఇప్పుడు ఇది ఇండికేషన్ అండి. వీళ్ళు నా ద్వారా యూనివర్స్ నా ద్వారా మీకు తెలియజేసింది. సో ఈ కార్డ్స్ మీకు ఈ హ్యాపీనెస్ వస్తుంది, హ్యాపీ హ్యాపీ లైఫ్ వస్తుంది, హ్యాపీ ఎనర్జీస్ వస్తున్నాయి అని మీకు తెలియజేస్తున్నారు. సో సో ఇదండి మీ రీడింగ్, ఈరోజు రీడింగు ఇది ఇలా వచ్చింది. ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవాలి అని అంటే మన సిచ్యుయేషన్ అంటే మీ సిచ్యుయేషన్కి తగినట్టు ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చెప్పించుకోవాలి అంటే డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టానండి. ఇది ఇంకా ఆఫర్ అయిపోతూ ఉంది. సో త్వరగా చెప్పించుకుంటే ఓకే, లేకపోతే మళ్ళీ ప్రైజెస్ డిఫరెంట్ అయిపోతాయి. మీ సిచ్యుయేషన్కి తగిలినట్టు మీరు ఏదైనా ఇలా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ రీడింగ్కి, ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers double two double three double two double three అని క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.